Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ షేర్ చేయబోతున్నాను. అదేంటంటే, ఒక ముస్లిం అమ్మాయి తెల్లవారుజామున రెండు గంటలకు కేదార్నాథ్ ఆలయ గర్భగుడిలోకి ఎవ్వరికీ తెలియకుండా ప్రవేశించినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది, ఆ తర్వాత అక్కడ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఇలాంటి విషయాలు ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైతే దేవుడు లేడు అని మాట్లాడుతున్నారో వారందరికీ చెంపపెట్టు లాంటిది. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం ఇది ఒక హిమాలయాల ఒడిలో ఉన్న పవిత్రమైన దివ్యమైన పుణ్యక్షేత్రం. శివుడి పన్నెండు జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ అత్యంత ముఖ్యమైందిగా చెప్తారు. ఇది మాత్రమే కాదు, ఈ కేదార్నాథ్ చార్ధామ్లలో అత్యంత ముఖ్యమైందిగా పరిగణించబడుతుంది. కేదార్నాథ్ ఆలయంలో ప్రతిరోజు ఎన్నో అద్భుతాలు జరుగుతాయని భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం మొత్తం కూడా రాళ్లతో నిర్మించబడింది. వేలాది సంవత్సరాలుగా అనేక ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొన్నప్పటికీ ఈ ఆలయం నేటికి ఎంతో దృఢంగా నిలబడింది. కేదార్నాథ్ ఆలయం యొక్క ప్రశాంతత, దాని శక్తి మరియు సహజ సౌందర్యం ప్రతి హిందువుకు దివ్యానుభూతినిస్తుంది. కేదార్నాథ్ ఆలయానికి ఎవరు వచ్చినా వారికి నిజమైన మోక్షం లభిస్తుంది అని చెప్తారు. అయితే ఇలాంటి కేదార్నాథ్ ఆలయంలో ఒక ముస్లిం అమ్మాయి రాత్రి రెండు గంటలకు ఎవ్వరికంటా పడకుండా దొంగతనంగా ఆలయం లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి ఏం జరిగింది అనేది మొత్తం స్టోరీ. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఈ ఘటన రాజస్థాన్లోని ఆగ్రా నగరంలో జరిగింది. శివాని అనే అమ్మాయి అక్కడ కాలేజీలో చదువుకుంటుంది. శివాని తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోయారు. తన అన్నయ్యతో కలిసి శివాని అక్కడే ఉండి చదువుకుంటూ ఉండేది. కాలేజీలో చదువుతున్న సమయంలో శివాని తనతో పాటు చదువుకుంటున్న సోహైల్ అనే కుర్రాడితో పరిచయం ఏర్పడింది. క్రమంగా సోహైల్, శివాని మంచి స్నేహితులయ్యారు. ఈ స్నేహం రోజు రోజుకు పెరిగి ప్రేమకు దారితీసింది. ఏడాది వ్యవధిలోనే శివాని, సోహైల్ ఇద్దరూ ఒకరికొకరు బాగా దగ్గరయ్యారు. సోహైల్ ముస్లిం మతానికి చెందినవాడు కాగా శివాని హిందూ మతానికి చెందింది. శివాని మహాశివుని భక్తురాలు. మరోవైపు సోహైల్ ఒక ముస్లిం. కానీ తరచుగా అతను శివాని ముందు మంచివాడుగా నటించేవాడు. కాలం నెమ్మదిగా ముందుకు సాగిపోతూ ఉంది. ఒకరోజు సోహైల్ శివానీకి తన ప్రేమను వ్యక్తపరిచాడు.
శివాని కూడా సోహైల్ను ప్రేమించింది. కానీ సోహైల్ ముస్లిం అబ్బాయి కావడం వలన ఆమె అన్నయ్య అతనితో శివాని పెళ్లి జరగనివ్వడు అని కూడా తెలుసు. కానీ ఎలాగోలా శివాని ధైర్యం కూడగట్టుకుంది. సోహైల్ గురించి తన సోదరుడికి చెప్పేసింది. అది విన్న శివాని అన్నయ్య శివానీని చాలా తిట్టాడు. అంతేకాదు, ఆమెను చాలా మందలించాడు. నువ్వు కనుక ముస్లిం అబ్బాయిని వివాహం చేసుకుంటే నీ జీవితం నరకమవుతుంది అని చెప్పాడు. ముస్లిం ఇంట్లో నివసించడం అంత తేలికైన విషయం కాదు అని, ఒక హిందూ అమ్మాయి అక్కడ ప్రతిరోజు కొత్త సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుందని చెప్పాడు. అంతేకాదు, ముస్లిం మతానికి చెందిన అబ్బాయిలు మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటారు అని వారికి అది మామూలు విషయమే అని, ప్రతిరోజు మాంసాహారం తింటారని, ఆ ఇంటి అమ్మాయిలే అది వండి పెట్టాలి అని చెప్పి, ఇవన్నీ మీరు అస్సలు చెయ్యలేరు, అంతకంటే ముందు నువ్వు నీ హిందూ మతాన్ని కూడా వదిలేయాల్సి ఉంటుంది అని చెప్పాడతను. అది మాత్రమే నువ్వు ఎంతో ఆరాధించే శివుణ్ణి కూడా వదిలేయాల్సి ఉంటుంది, కాబట్టి ఆలోచించుకో అని మందలించాడు. ఈ విషయాలు విన్న శివానికి ఒక్కసారిగా ఏమీ అర్థం కాలేదు. ఏం చెయ్యాలో అస్సలు తెలియలేదు. ఆ తర్వాత శివాని ఈ విషయాలన్నీ సోహైల్కు చెప్పింది. అప్పుడు సోహైల్, నువ్వు వీటన్నిటి గురించి అస్సలు ఆలోచించవద్దు. నువ్వు పెళ్ళయిన తర్వాత కూడా ఇప్పుడు ఎలా అయితే ఉంటున్నావో అలాగే ఉంటావు, ఏమీ మారదు. నువ్వు ముస్లిం మతంలోకి మారాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అది మాత్రమే కాదు, మాంసాహారం కూడా వండాల్సిన అవసరం నువ్వు ముస్లిం మతంలోకి మారాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అది మాత్రమే కాదు, మాంసాహారం కూడా వండాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇంకా నువ్వు నీ శివుడిని చక్కగా ప్రార్థించుకోవచ్చు, నేను దేనికి అడ్డు చెప్పను అని చెప్పాడు. ఇది విన్న శివానీకి చాలా ఆనందం వేసింది. తన అన్నయ్య కావాలని పెళ్లి చెయ్యకూడదు అని ఇవన్నీ చెప్పి ఉంటాడు అని లోపల లోపల అనుకుంది. ఇంతలో సోహైల్ తన ప్రేమను మరొకసారి శివానీకి చెప్పడంతో శివానీ కూడా చాలా బాగా సోహైల్కి అట్రాక్ట్ అయిపోయింది. శివానీ తన అన్నని కాదని సోహైల్ని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకుంది. శివానీకి సోహైల్ మీద ప్రేమ కారణంగా ఇద్దరూ పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. శివానీ సోహైల్కి చెప్పింది, మన పెళ్లి అయిన తర్వాత ఇద్దరం కలిసి కేదార్నాథ్ ఆలయ దర్శనానికి వెళ్దామని. సోహైల్ కూడా హ్యాపీగా ఓకే చెప్పాడు. ఆ తర్వాత శివానీ తన సోదరుడితో ఉన్న సంబంధాన్ని కాదనుకుని సోహైల్ను పెళ్లి చేసుకుంది. శివానీ తన అనుకున్న ప్రపంచంలోకి వచ్చేశాను అనుకుంది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలవబోతుంది. మొదట కొన్ని రోజులు సోహైల్ మరియు అతని కుటుంబం శివానీతో చాలా సంతోషంగా ప్రేమగా ఉండేవారు, ఎంతో బాగా చూసుకునేవారు. కానీ క్రమంగా సోహైల్ మరియు అతని కుటుంబం యొక్క అసలు రంగు బయటపడడం శివానీకి అర్థమవుతుంది. సోహైల్ శివానీని ఇంటి పనులు చేయమని, మాంసాహారం కూడా తయారు చేయమని అరిచేవాడు.
నెమ్మదిగా శివానీకి మాంసాహారాన్ని అలవాటు చేశాడు. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు నాతో కలిసి బతకాలంటే మీ హిందూ మతాన్ని వదులుకోవాలని, ముస్లిం మతాన్ని స్వీకరించాలని శివానీకి గట్టిగా చెప్పాడు. కానీ శివాని దానికి నిరాకరించింది. దీంతో సోహైల్కు చాలా కోపం వచ్చింది. శివానీని చాలా బాగా కొట్టాడు. పాపం శివాని ఆ దెబ్బలకు విలవిలలాడిపోయింది. శివానీని బలవంతంగా ముస్లిం మతంలోకి మార్చారు. ఇప్పుడు శివాని మతం మారిపోయింది కాబట్టి తన పేరు శివానీకి బదులు సోఫియా అని పేరు పెట్టారు. ఇప్పుడు సోఫియా ముస్లిం అమ్మాయిగా మారింది. ఆ ఇంట్లో సోఫియా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ప్రతిరోజు నరకమే ఆ ఇంట్లో ఆమెకు. సోఫియా ప్రతిరోజు తన మనసులో ఆ మహాశివుణ్ణి స్మరిస్తూనే ఉండేది. అది మాత్రమే కాదు, నన్ను ఈ నరకం నుండి బయటపడేయమని ఆ మహాశివుణ్ణి ప్రతిరోజు ప్రార్థించేది. ఇప్పుడు శివానీకి ఉన్న ఏకైక అన్నయ్య కూడా తనతో లేడు. ఒక విధంగా చెప్పాలి అంటే శివానీకి ఇప్పుడెవ్వరూ లేరు. సోహైల్ని పెళ్లి చేసుకునే విషయంలో శివానీకి వేరే మార్గమేమీ కనిపించలేదు. శివాని ఎప్పుడూ బుర్ఖాలోనే ఉండాల్సి వచ్చేది. అతని ముఖం ఎప్పుడూ బుర్ఖాతో కప్పబడి ఉండేది. ఎక్కడికైనా బయటకు వెళితే ఎప్పుడూ బుర్ఖాలోనే వెళ్లాల్సి వచ్చేది. తాను పెద్ద తప్పు చేశానని శివానీకి బాగా అర్థమైంది. ఓ రోజు రాత్రి శివాని నిద్రిస్తున్న సమయంలో ఆమె కలలో మహాశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఉదయం నిద్రలేచేసరికి శివానీకి ఎందుకో తెలీదు, ఒళ్లంతా విపరీతంగా చెమటలు పట్టాయి. ఆ మహాశివుడు తనను కేదార్కు రమ్మని పిలుస్తున్నాడని శివానీకి అర్థమైంది. కానీ ఇప్పుడు ఆమె కేదార్నాథ్కు ఎలా వెళ్ళగలదు? అసలు ఆమెను ఇంట్లో నుంచి బయటకు కదలనిచ్చేవాడు కాదు సొహైల్. అలాంటిది అంత దూరం ఎలా వెళ్ళనిస్తాడు? అర్థమవలేదు. శివానికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. శివాని తన భర్తతో ఢిల్లీలో ఉండే తన అత్త చనిపోయిందని భర్త సోహైల్కు చెప్పింది. ఆమె అంతిమయాత్రకు నేను తప్పకుండా వెళ్ళాలి అని చెప్పింది. కానీ సోహైల్ దానికి ఒప్పుకోలేదు. కానీ సోఫియా వదలలేదు. నేను ఖచ్చితంగా వెళ్ళాలి, నమ్మకం లేకపోతే నువ్వు నాతో పాటే వచ్చి నన్ను దింపేసి వెనక్కు వచ్చేయ్, నేను ఆ పనులు పూర్తి చేసుకుని ఇంటికి వస్తాను అని చెప్పింది. అప్పుడు సోహైల్, నాకు టైం లేదు, వెళ్ళాలనుకుంటే వెళ్ళి రెండు రోజుల్లో తిరిగి వచ్చేయి. శివాని చెప్పిన ఈ సాకు బాగా పనిచేసింది అని అనుకుంది మనసులో. శివాని వెంటనే బ్యాగ్ సర్దుకుని ఉత్తరాఖండ్ బయలుదేరింది. శివాని ఆగ్రా నుంచి హరిద్వార్కు వచ్చింది. శివానికి అసలే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఆమె చకచకా తన ప్రయాణాన్ని సాగిస్తుంది. సమయం చాలా వేగంగా ముందుకు వెళుతుంది. ఆమె మొదట హరిద్వార్కు చేరుకుంది. హరిద్వార్ నుంచి నేరుగా సోన్ ప్రయాగ్ వెళుతున్న బస్సును శివాని పట్టుకుంది. కేదార్నాథ్ ప్రయాణం హరిద్వార్ నుంచే మొదలవుతుందని మీకు తెలుసు కదా. హరిద్వార్కు రైలు మార్గం ఉంది. దీని తర్వాత మీరు హరిద్వారం నుండి బస్సు లేదా ట్యాక్సీ ద్వారా రెండు వందల యాభై నుండి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న సోన్ ప్రయాగ్కు వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు సోఫియాగా మారిన శివాని బస్సులో సోన్ ప్రయాగ్ వెళ్తోంది. ఈ కేదార్నాథ్ సందర్శన అతని మనసులోని అన్ని బాధలను తొలగించాలని ఆమె మనసారా కోరుకుంది. కేదార్నాథ్ యాత్ర స్వర్గం లాంటిది. సుమారు ఏడు గంటల ప్రయాణం తర్వాత శివాని సోన్ ప్రయాగ్ చేరుకుంది. అప్పటికే సమయం సాయంత్రం ఐదు గంట. శివాని సోన్ ప్రయాగ్ చేరుకుంది. అప్పటికే సమయం సాయంత్రం ఆరు గంటలైంది. శివాని పూర్తిగా అలసిపోయింది. కానీ ఎక్కడా రెస్ట్ తీసుకోలేదు. సోన్ ప్రయాగ్ చేరుకున్న తర్వాత ఆమె వెంటనే గౌరీకుండుకు బయలుదేరింది. కానీ సోన్ ప్రయాగ్ నుండి గౌరీకుండు దూరం సుమారు ఐదు కిలోమీటర్లు. గౌరీకుండు నుంచి కాలినడకన ముందుకు వెళుతుంది. ఆ సాయంత్రం సమయంలో సోన్ ప్రయాగ్ నుంచి ఎలాంటి కార్లు లేవు. గౌరీకుండు వెళ్లేందుకు శివాని కాలినడకన సోన్ ప్రయాగ్ నుంచే ఆ ప్రయాణాన్ని ప్రారంభించింది. రాత్రి అవుతుంది, చీకటి పడింది. సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండు వెళ్లే మార్గం ఎంతో నిర్మానుష్యంగా ఉంది. ఎలాగోలా ముందుకు కదిలి ఒక గంటలో గౌరీకుండు చేరుకుంది. అనంతరం రాత్రి ఏడున్నర గంటలకు గౌరీకుండు నుంచి శివాని కేదార్నాథ్ గుడికి బయలుదేరింది. అంత అర్ధరాత్రి నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతం, శివాని తప్ప ఎవ్వరూ అక్కడ లేరు. ఆ రాత్రి చీకట్లో ఎలాగోలా ముందుకు నడుస్తుంది శివాని. రాత్రి పన్నెండు గంటలైనా కూడా శివాని ఇంకా కేదార్నాథ్ ఆలయానికి చేరుకోలేదు. మరుసటి రోజు రాత్రికి తాను ఆగ్రాకు తిరిగి ఎలా అయినా వెళ్ళిపోవాలి. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఎట్టకేలకు శివాని కేదార్నాథ్ ఆలయం చేరుకుంది. శివాని అర్ధరాత్రి ఒంటి గంటకు కేదార్నాథ్ ఆలయానికి వచ్చేసింది. అయితే ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు చివరి దర్శనం అయిపోగానే ఆలయ తలుపులు మూసేస్తారు. శివాని గుడికి చేరుకునే సమయానికి గుడి తలుపులు మూసే ఉన్నాయి. శివాని అక్కడి చుట్టుపక్కల ఉన్న సన్యాసులని గుడి తలుపులు ఎప్పుడు తెరుస్తారు అని అడిగినప్పుడు ఉదయం నాలుగు గంటలకు తెరుస్తారు అని చెప్పారు. కానీ శివాని మరుసటి రోజు ఎలాగైనా ఆగ్రాకు తిరిగి వెళ్ళిపోవాలి. ఇప్పుడేం చెయ్యాలో అర్థం కాలేదు శివానికి. అయితే ఇప్పుడు అసలు సమస్య ఏంటి అంటే శివాని పేరు ఇప్పుడు శివాని కాదు, సోఫియా అని ఆధార్ కార్డులో ఉంది. అసలు కేదార్నాథ్ ఆలయంలోకి ముస్లింలను రానివ్వరు. ఇప్పుడేం చెయ్యాలి అదే అర్థం కాలేదు. కానీ ఎలాగైనా సరే శివుడి దర్శనం చేసుకోవాలి. ఏదైనా సరే శివుని దర్శనం చేసుకున్నాకే తిరిగి వెళ్తా అనుకుంది శివాని. ఇప్పుడు శివానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అదేంటంటే దొంగచాటుగా లోపలకు ప్రవేశించడం. అయితే ఆ రోజు అక్కడ భక్తులు చాలామంది ధర్మశాలల్లో కొందరు, టెంటుల్లో కొందరు నిద్రపోతున్నారు. ఆ రాత్రి ఆ ప్రదేశం పూర్తిగా నిశ్శబ్దం ఆవరించింది. ఎలా అయినా ఆ రాత్రి కేదార్నాథ్ బాబా ఆలయంలోకి వెళ్ళాలి అని శివాని పథకం వేసింది. గుడిలో నిశ్శబ్దం అలుముకోవడంతో శివాని గుడి రెండో ద్వారం వైపు వెళ్దామనుకుంది. అయితే శివాని గుడి రెండో తలుపును తోసేసరికి ఆ తలుపు లోపలి నుంచి తాళం వేసి ఉంది. శివాని గుడి మొదటి తలుపును కూడా కొంచెం తొయ్యడానికి ప్రయత్నించింది. కానీ అది కూడా లోపలి నుంచి తాళం వేసి ఉంది. ఇప్పుడిక బయట నుంచి ఆలయంలోకి వెళ్లే మూడవ ద్వారం మాత్రమే ఉంది. వెంటనే శివాని ఆ మూడవ ద్వారం వైపు వెళ్ళింది.
శివాని ఆ తలుపును కూడా తోసేసరికి తలుపు కొద్దిగా తెరుచుకుంది. కానీ లోపలి నుండి గడియ పెట్టి ఉంది. శివాని నెమ్మదిగా ఆ తాళం తెరవడానికి ప్రయత్నించింది. కానీ కుదరలేదు. ఎలాగోలా శివాని చివరకు చిన్న పిన్ సహాయంతో తాళం తెరవగా అది తెరుచుకుంది. శివాని వెంటనే ఆ మహాశివుని గర్భగుడి వద్దకు వెళ్ళింది. లోపల ఉన్న కేదారనాథ్ శివుని గర్భగుడి వద్దకు శివాని చేరుకోగానే ఆమె ఎదురుగా ఆ మహాదేవుని శివలింగం ఉంది. అయితే అక్కడ అనుకోకుండా ఒక వింత కనిపించింది. ఆ శివలింగాన్ని చుట్టుకుని శేషనాగు ఉండడం శివాని గమనించింది. ఒక్కసారిగా వణికిపోయింది. ఏం చెయ్యాలో అసలు అర్థం కాలేదు. కానీ ధైర్యం కోల్పోలేదు. శివాని కాసేపు అదే చోట నిలబడి అలాగే చూస్తూ నించుంది. శివాని అక్కడ ఉన్నంతసేపు శేష్నాగ్ శివునికి ఎటువంటి హాని తలపెట్టలేదు. శివాని అది చూసి చాలా ఆశ్చర్యపోయింది. శివాని నెమ్మదిగా వెళ్ళి శివలింగాన్ని చేతులతో తాకింది. అక్కడి సమీపంలోని ఒక కుండని ఉంచడం శివాని గమనించింది. శివాని ఆ కుండను నీటితో నింపి శివలింగం మీద నీళ్లు పోసింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ శేషనాగు శివానీకి ఏమాత్రం హాని చెయ్యలేదు. నీరు సమర్పించిన తర్వాత శివాని తన జీవితంలో అంతా సవ్యంగా ఉండాలి అని బాబా కేదార్నాథ్ను మొక్కుకుంది. భర్త సోహైల్ మరియు అతని ఇంట్లో వాళ్ళు మంచిగా మారిపోవాలి అని, తనని బాగా చూసుకోవాలి అని కోరుకుంది. తాను చేసిన నేరానికి శివాని ఏడుస్తూ పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. స్వామి, నన్ను క్షమించండి. నేను ప్రేమలో గుడ్డిదానిని అయిపోయాను. మంచి చెడులను అర్థం చేసుకోలేకపోయాను. చేయాల్సిన తప్పులన్నీ చేశాను. ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను. నన్ను ఈ నరకం నుండి బయటపడేయండి అని ప్రాధేయపడింది శివాని. ఆ తర్వాత శివాని లేచి మళ్లీ శివుడికి నమస్కరించి, శేషనాగ్కు నమస్కరించి ఆలయం నుంచి బయటకొచ్చి ఆ తలుపులు మళ్లీ యథావిధిగా మూసేసి తిరిగి ఆలయం నుండి బయటకొచ్చేసింది. ఆమె తిరిగి అక్కడి నుంచి గౌరీకుండు బయలుదేరింది. గత రెండు రోజుల నుంచి ప్రయాణం ఎంతో కష్టంగా విశ్రమించకుండా చేస్తున్నప్పటికీ ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోలేదు. ఆ దేవదేవుని దర్శనం ముగించుకుని వెంటనే శివాని ఆ రాత్రి సమయంలోనే గౌరీకుండుకు వెళ్ళిపోయింది. శివాని తర్వాత రోజు ఉదయం ఎనిమిది గంటలకు గౌరీకుండుకు చేరుకుంది. గౌరీకుండు నుంచి సోన్ప్రయాగ్ చేరుకుని తిరిగి బస్సులో హరిద్వార్కు బయలుదేరింది. హరిద్వార్ నుంచి ఆగ్రా చేరుకున్న ఆమె తిరిగి సోహైల్ చెప్పిన సమయానికి ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. అయితే ఎంతో భయంతో ఇంటికి వెళ్ళిన శివానికి అక్కడి వాతావరణం చూసి నమ్మలేకపోయింది. అసలు శివాని ఈ పరిణామాలని ఊహించలేదు. అక్కడ తన అత్తగారు తనతో ఎంతో ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టారు. శివాని భర్త సోహైల్ అయితే శివాని చేతులు పట్టుకుని, నన్ను క్షమించు శివాని, నేను నిన్ను ఎంతగానో వేధించాను, ఇబ్బంది పెట్టాను. నేను నా తప్పు తెలుసుకున్నాను. ఇక నుంచి నీ పేరు శివానిగానే ఉంటుంది. నువ్వు తిరిగి నీ మతంలోకి మారిపోవచ్చు. నీకు నచ్చినట్టు నువ్వు ఉండొచ్చు. ఇది మాత్రమే కాదు, నిన్ను ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినందుకు నేను మరియు నా కుటుంబం మొత్తం కూడా హిందూ మతంలోకి మారిపోవాలనుకుంటున్నాము. ఇది నీకు ఇష్టమే కదా అని అడిగాడు. ఒక్కసారిగా ఈ మాటలు విన్న శివాని ఆశ్చర్యపోయింది. అసలు ఇదంతా ఏంటి?
అసలు ఇది ఎలా సాధ్యం అంటూ షాక్కి గురైంది శివాని. సోహైల్ నిజంగా అంటున్నాడా లేక జోక్ చేస్తున్నాడా అనేది అర్థం కాలేదు శివానీకి. అయితే కాలం గడిచే కొద్దీ శివానీకి సోహైల్ ఏదైతే చెప్పాడో అది చేసి చూపించాడు. మొత్తం కుటుంబం హిందూ మతంలోకి మారిపోయారు. శివాని కూడా తిరిగి తన హిందూ మతంలోకి మారిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఆ దేవదేవుని అద్భుతం. శివానీకి జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకోవడమే కాదు, మొత్తం కుటుంబాన్ని తనలోకి లాగేసుకున్నాడా మహాశివుడు. ఫ్రెండ్స్, ఈ సందర్భంగా నేను హిందూ మతంలోని అమ్మాయిలందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎవ్వరూ కూడా శివాని చేసిన తప్పు ఎప్పుడూ చెయ్యొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతోమంది ముస్లిం అబ్బాయిలు మేకవన్నె పులులుగా తిరుగుతున్నారు. వారు హిందూ అమ్మాయిలను లోబరుచుకుని వారిని పెళ్లి చేసుకుని ఆ తర్వాత వారిని తమ మతంలోకి మార్చేస్తున్నారు. అంతేకాదు, వాళ్ళని నానా హింసలు పెడుతున్నారు. న్యూస్లో మనం ఇలాంటివి ప్రతిరోజు చదువుతూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. కాబట్టి మీరు మీ పిల్లలు లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఈ విషయం విడమర్చి చెప్పండి. కొంతమందినైనా మనం కాపాడగలిగితే అదే చాలు. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది స్టోరీ? మీ అందరికీ ఎంతో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకేమైనా సందేహాలు సూచనలు ఉంటే క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.